Welcome to my channel. ఈరోజు ఐపీఎల్లో మరో ఆసక్తికరమైన పోరుకి రంగం సిద్ధమైంది. ఐపీఎల్లో 50వ మ్యాచ్ అయినటువంటి ముంబై వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్ రాజస్థాన్లోని జైపూర్లో జరగనుంది. ఈ మ్యాచ్ ముంబైకి అత్యంత కీలకం. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే ముంబై టేబుల్లో టాప్ ప్లేస్కి వెళ్తుంది. ఇన్ కేస్ రాజస్థాన్ గెలిచినప్పటికీ తన అంటే ఖచ్చితంగా సెమీస్కి వెళ్తుందని చెప్పలేము. సో ఈ మ్యాచ్లో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే వైభవ్ వర్సెస్ బుమ్రా వీళ్ళిద్దరి మధ్య పోరు ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. ఎందుకంటే ఈ మ్యాచ్లో వైభవ్ ఆధిపత్యం సాధిస్తాడా లేదంటే బుమ్రా ఆధిపత్యం సాధిస్తాడా? బుమ్రా బౌలింగ్ పరంగా ఓకే, కానీ ఈ మధ్య బిహేవియర్లో కొంచెం తేడా వస్తున్నట్లుంది. ఎందుకంటే గత మ్యాచ్లో బుమ్రా బౌలింగ్లో కరణ్ నాయర్ 2 సిక్స్లు కొట్టినప్పటికీ బుమ్రా తనతో వాగ్వాదం చేయడం కానీ, నెక్స్ట్ ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ విషయంలో కూడా అలానే జరిగింది. సో టాలెంట్ ఒకటి మాత్రం ఉంటే సరిపోదు, బిహేవియర్ కూడా ఉండాలి. సో ఈ మ్యాచ్లో 14 ఏళ్ళ కుర్రాడైనటువంటి వైభవ్ సూర్యవంశీ ఎటువంటి ఇంపాక్ట్ చూస్తారో తెలుసుకుందాం కాసేపట్లో. మొదట టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ ఎంచుకుంది. మొదటి ఓవర్లో ఇప్పటి వరకు ఉన్న సమాచారం కూడా 3 రన్స్ చేసి ఎటువంటి వికెట్ నష్టం లేకుండా ఉంది. ముంబై స్క్వాడ్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ముంబై స్క్వాడ్లో అత్యంత అంటే ఫామ్లో ఉన్న వాళ్ళు జస్ప్రీత్ బుమ్రా అత్యంత ఫామ్లో ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ ఆరెంజ్ క్యాప్ ప్లేస్లో టాప్లో ఉన్నారు. అండ్ హార్దిక్ పాండ్యా అత్యంత ప్రభావవంతమైన కెప్టెన్గా ఉన్నారు. అండ్ రోహిత్ శర్మ అండ్ తిలక్ వర్మ వీళ్ళు అత్యంత ఫామ్లో ఉన్నారు. అండ్ రాజస్థాన్ రాయల్స్ స్క్వాడ్ చూసుకున్నట్లయితే Vaibhav Suryavanshi and Jaiswal opening partnership పైన వాళ్ళ గెలుపు అవకాశాలు డిపెండ్ అయ్యి ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే అర్చర్ బౌలింగ్లో పర్వాలేదు అనిపించినప్పటికీ పరాగు కాస్త డిసప్పాయింట్ చేస్తున్నాడు. సో ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తుందో, ఒకవేళ ముంబై గెలిచినట్లయితే ముంబై టేబుల్లో టాప్ 5కి వెళ్తుంది. ఇన్ కేస్ ముంబైని ఆర్ఆర్ ఓడించినట్లయితే అప్పుడు లక్నోకి, గుజరాత్, ఢిల్లీ మొదలైన జట్లకు ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉంటాయి. సో ఎవరు గెలుస్తారో వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.